Mass TV news కి స్వాగతం. వైద్యులు, వైద్య సిబ్బంది సమయానికి రావాలని, సమయానికి రాకపోతే తప్పనిసరిగా శాఖాపరమైన చర్యలు తప్పవని అనంతపురం DCHS రవికుమార్ హెచ్చరించారు.
ఈ సందర్భంగా శుక్రవారం గోరంట్ల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పేద ప్రజల కోసం నిరంతరం వైద్య సేవలు అందజేస్తామని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత అడ్డాలో పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు వివరించారు. DCHS రవికుమార్ ఎక్కడా మందులు కొరత లేకుండా విధి నిర్వహణలో ఎవరైనా నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని ఉమ్మడి అనంతపురం జిల్లా DCHS అధికారి రవికుమార్ అన్నారు. ఒక మహోన్నతమైనటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలోని వైద్య సిబ్బంది హాజరు పట్టిక, ఓపీ విభాగం వివరాలు, సిబ్బంది పనితీరు వంటి వాటిపై రికార్డులు పరిశీలించారు. ఆసుపత్రి తనిఖీల్లో భాగంగా మందుల పంపిణీ విభాగం, సూది మందు విభాగం, డెంటల్ విభాగం, మరుగుదొడ్లు తదితర వాటిని ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన సిబ్బంది పనితీరుపై సుతి మెత్తగా మందలిస్తూ విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించిన నలుగురు సిబ్బందికి మెమోలు అందజేయాలని ఆయన ఆదేశించారు. వైద్య సేవల కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే పేద ప్రజల పట్ల గౌరవంగా మెలగాలని, ఆప్యాయతో పలకరించాలని సూచించారు. గోరంట్ల ప్రభుత్వ ఆసుపత్రిలో నెల రోజుల వ్యవధిలో పోస్టుమార్టం సేవలు అందుబాటులోకి వస్తాయని, జిల్లాలోని మరో 4 ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా పోస్టుమార్టం సేవలు శిక్షణ అనంతరం ప్రారంభిస్తామన్నారు. వైద్య సిబ్బంది కొరత వల్ల కొంతమేర ఇతర ప్రాంతాలకు మెరుగైన వైద్యం కోసం రెఫర్ చేయాల్సి వస్తుందని, ఖాళీ పోస్టులకు భర్తీ చేస్తామని ఆయన అన్నారు. గోరంట్ల స్థానిక రాష్ట్ర మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న మండలమని, ఉద్యోగులు బాధ్యతాయుతంగా పనిచేయాలని హెచ్చరించారు. ఆసుపత్రిలో వైద్య సేవల కోసం ఎవరైనా డబ్బులు అడిగినా, మందుల కోసం బయటకి రిఫర్ చేసినా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయాలని సూచించారు. అలాగే పోస్ట్ మాస్టర్ అసిస్టెంట్ విధులకు సక్రమంగా రాకపోవడంతో ఆమె పట్ల కొంత వివాదం జరుగుతుండటంతో ఆమెను విచారం అనంతరం అకౌంట్ విభాగానికి బదిలీ చేయటం జరిగిందని మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వినోద్ తో పాటు పలువురు వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఊరికే కొట్లాడుకునే దానికి మీ టైం అంతా తగలబెట్టుకుంటున్నారు తప్ప అవసరమైన దానికి మీ పద్ధతి లేదు. మీ గైనకాలజిస్ట్ ఇచ్చాము, సర్వీసెస్ కరెక్ట్గా ఇవ్వాలి. అర్థమైందా? జనరల్ సర్జరీ మేడం అన్నీ చూస్తారు, ప్రతిదీ చూస్తారు. అమ్మా చంద్రశేఖర్ లైన్లో ఉన్నాడా? Hello, good afternoon. కొన్ని కథనాలు రావటం జరుగుతుంది.
ఏ సబ్జెక్ట్ పైన సార్?
ఒక పోస్ట్ మార్టం అసిస్టెంట్ గారు ఆమె తన డ్యూటీలు సక్రమంగా చేయటం లేదు అని చెప్పి మా దృష్టికి వచ్చింది. దాని మీద ఇక్కడ పుట్టపర్తిలో ఉన్నటువంటి సత్యసాయి డిసిహెచ్ గారు, డిఎంఎన్హెచ్ఓ గారు, తర్వాత హిందూపూర్లో ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు, వాళ్ళంతా కూడా దీని మీద ఎంక్వైరీస్ చేయడం జరిగింది. ఎంక్వైరీ రిపోర్ట్స్ నాకు నిన్నటి దినాన్న అందజేయడం జరిగింది. ఆ రిపోర్ట్స్ని బేస్ చేసుకుని ఆమె మీద చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ నుండి ఆమెను ట్రాన్స్ఫర్ చేసేసి అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్లో పంపించేశారు.
తర్వాత ఇక్కడ ఇప్పుడు డ్యూటీ ఎలా?
ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్లో అటెండెన్స్లోనే ముగ్గురు నలుగురు బయటకు వచ్చారు. వాళ్ళందరికీ కూడా మెమో ఇచ్చి వాళ్ళ దగ్గర ఎక్స్ప్లెనేషన్ తీసుకోబోతున్నాము.
నలుగురికి ఇచ్చారా మేము?
నలుగురికి ఇచ్చాము.
పేరు చెప్పగలుగుతారు సార్?
పేర్లు కోఆర్డినేట్ కావట్లేదు అని చెప్పి విన్నాము. జీడీఏలు ఎంతమంది ఉన్నారో వాళ్ళని కూడా పిలిపించండి, వాళ్ళతో కూడా నేను మాట్లాడతాను. ఎవరైనా మేము డ్యూటీలు చేయలేము, మా వల్ల కాదు అంటే వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోవచ్చు. రిక్రూట్మెంట్ కూడా అంతా రెడీగా ఉంది. ఇప్పుడు మా దగ్గర 40 పోస్టులు టోటల్గా అన్ని క్యాడర్స్ కలిపి వేకెంట్ ఉన్నాయి. ఎవరైనా రిజైన్ చేసేటట్టయితే ఆ పోస్టులు కూడా సాధ్యమైనంత త్వరగా, అంటే మేబీ నెక్స్ట్ మంత్లోనే ఫిలప్ చేసేదానికి నోటిఫికేషన్ అంతా రెడీ చేస్తూ ఉన్నాము. పోస్ట్ మార్టం కానీ, ఆఫీస్ సబార్డినేట్స్ కానీ, తర్వాత ఓటీ అసిస్టెంట్స్, జీడిఎస్, ఏ పోస్ట్ వేకెంట్ ఉంటే కూడా ఆ పోస్ట్ ఫిలప్ చేసేదానికి మేము నోటిఫికేషన్
ఇక్కడ అకామిడేషన్ లేదు సార్ పోస్ట్ మార్టంకి
నుంచి నెల రోజులు అనేది టైం పెట్టుకున్నాము. ఆల్రెడీ లాస్ట్ వీక్ ఒక నెలలో ఖచ్చితంగా పోస్ట్ మార్టం సౌకర్యాలు కూడా అన్ని చోట్ల సత్యసాయి జిల్లాలో 5 ప్రదేశాల్లో పోస్ట్ మార్టం ఇంతవరకు జరగటం లేదు.
దాదాపు 1 మంత్లో ఎక్కడెక్కడ సార్?
ఇదొకటి
తనకల్లు, నల్లమడ, కొత్త కొత్త చెరువు.
తనకల్లు, నల్లమడ, రొళ్ళ, కొత్త చెరువు, ఈ 5 ప్లేసుల్లో కూడా పోస్ట్ మార్టమ్స్ రెడీ చేయాలని చెప్పి మా మేడం గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సఫిషియంట్ ప్లేస్ ఎక్కడ ఉందో చూసి ఐడెంటిఫై చేసి దాన్ని మాకు ఇన్ఫార్మ్ చేయమన్నారు. ఇన్ఫార్మ్ చేయగానే వాళ్ళు ఎక్విప్మెంట్ ఇస్తారు.
జీడీఏలు అందరూ
వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇప్పిస్తాము. ట్రైనింగ్ ఇప్పించి దాని ద్వారా పోస్ట్ మార్టమ్స్ కూడా ఇక్కడే చేయించేదానికి ఏర్పాటు చేస్తాం. దాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించేదానికి ప్రయత్నం చేస్తాం.
ఇంతకుముందు ఉన్నారు సార్, అంతా వెళ్ళిపోయారు సార్.
అదే వెళ్ళారు అంటే ఇప్పుడు వాళ్ళకి బెటర్ ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు, పెద్ద హాస్పిటల్స్ ప్రమోషన్స్ వచ్చినప్పుడు వెళ్తూ ఉన్నారు.
ఒకప్పుడు బాగుంది.
గవర్నమెంట్కి పంపిస్తూ ఉన్నాము. మధ్య మధ్యలోనే ఎప్పుడైనా పొజిషన్ వేకెంట్ అవ్వగానే దాన్ని ప్రమోషన్స్లో కానీ, రెగ్యులర్ రిక్రూట్మెంట్లో కానీ, రీడిప్లాయ్మెంట్లో కానీ వాళ్ళని మేము ఫిలప్ చేసేదానికి ట్రై చేస్తున్నాం. FRS out time not given FRS yesterday, has not sign today. 1వ తేదీన 10:56కు వచ్చాడు ఈయన. 30th April 1:33.
Dosa.
ఇది 247. దీన్ని ఏమనాలి?
30 10 సార్.
చూపించేది మీరు ఏమి ఎఫ్ఆర్ఎస్ వేస్తారో దీనిలో రికార్డ్ అవుతుంది. దానికి మీ హెడ్ సిస్టర్, మీ మెడికల్ ఆఫీసర్ వీళ్ళందరూ చూడాల్సిన అవసరం లేదు. నోట్ చేయమా, నోట్ చేసి కొంచెం పద్ధతులు మార్చుకోండి. ప్రభుత్వము జీతం ఇస్తుంది ఇస్తుంది కదా అని చెప్పి మీ ఇష్టానుసారంగా వస్తానంటే కుదరదు. ఇక్కడ టైమింగ్స్ ఉన్నాయి ప్రతిదానికి. 10:30 to 5 is your timing. ఎక్కడా లేదు మీ దానిలో 10:30 to 5 మధ్యలో. ఏమన్నంటే వాళ్ళు చూడాలి, డేటా ఎంట్రీ ఆపరేటర్ చెప్పాలి, ఏదో మాటలు మాట్లాడుతున్నారు. Gorantla is a minister's constituency. అర్థమైందా మీకు? దీని విలువ మీకు తెలియదేమో కానీ ప్రభుత్వానికి తెలుసు దీని విలువ, ఈ కాన్స్టిట్యున్సీ విలువ. కానీ మీ మీ డ్యూటీల్లో రెస్పాన్సిబుల్గా పనిచేయటం అనేది మీ బాధ్యత. ఎవరన్నా ఫ్రీగా చేస్తున్నారు ఇక్కడ? మీరు అందరికీ జీతాలు తీసుకుంటూ పనిచేస్తున్నారు. ప్రభుత్వం ఏదైతే నియమ నిబంధనలు పెట్టారో మీ మీ షిఫ్ట్ల ప్రకారం ఆ టైంకి హాస్పిటల్లో అటెండ్ అవ్వాలి. అటెండ్ అవ్వాలంటే కరెక్ట్ టైంకి అటెండ్ అయ్యి హాస్పిటల్ లొకేషన్లో ఎఫ్ఆర్ఎస్ తీసుకోవాలి. మీ ఇష్టం వచ్చినట్టు బస్ స్టాప్ దగ్గర, మీ సొంత ఊర్లో అటెండెన్స్ వేసేది, నైట్ రాత్రి 11 గంటలకి అటెండెన్స్ ఇచ్చేది, ఇవన్నీ చాలా రాంగ్ పద్ధతులు. మీరు అనుకుంటున్నారు పిల్లి పాలు తాగుతా ఎవరికి కనపట్లేదని మీరు అనుకుంటున్నారు, but everything is being recorded. ప్రతిదీ రికార్డ్ అవుతుంది. మీరు ఎప్పుడు అటెండెన్స్ ఇస్తున్నారో అన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి, షోకాజ్ నోటీసులు వస్తున్నాయి. అర్థమవుతుందా? మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టేది మాకు ఇష్టం లేదు. మీ సెల్ ఫోన్ తీసుకుంటే మాకు తెలియదు, ఒక క్షణంలో బయటకు వచ్చేస్తాయి అన్నీ. అవసరంలో మాకు మీ మీద నమ్మకం పెట్టి మిమ్మల్ని ఇక్కడ పెట్టాము. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పని చేయడం నేర్చుకోండి. హాస్పిటల్కి ఎక్స్ట్రా డాక్టర్ గారిని ఇచ్చాము, జనరల్ సర్జన్ గారిని. ఆల్రెడీ ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు, డెంటల్ డాక్టర్ గారు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు చేస్తారు. చేసేదానికి మీ కోఆపరేషన్ అనేది ఇవ్వాలి మీరు. అర్థమవుతుందా? డాక్టర్స్ ఓపీలో 9 o'clock OP start చేస్తారు. 9 నుంచి 1 వరకు ఓపీలో ఉంటారు. Lunch is for 30 minutes to 45 minutes. దాని తర్వాత మళ్ళీ వచ్చి కూర్చుంటారు. Till 4 o'clock they will be here. ఎవరైనా అట్లా కాలేదంటే మేము చూస్తూ ఉంటాం. మీ అటెండెన్స్ మీ DCHS దగ్గర నుంచి మేము చెక్ చేసుకుంటూ ఉంటాం. అర్థమైందా? ఇవన్నీ కూడా మంచి మాట అనేది, మంచి వ్యక్తి అనేది చాలా ఇంపార్టెంట్. మంచితనం అనేది. ఒక రోగి పేషెంట్ వస్తున్నాడు, వచ్చేవాడు ఎవడు వస్తారు ఇక్కడికి? పేదవాళ్ళు వస్తారు, డబ్బు లేని వాళ్ళు వస్తారు, ప్రైవేట్ పోలేని వాళ్ళు వస్తారు. వాడికి ఇప్పుడు చూడటం కావదు, రేపు రండి, రేపటి వరకు వాడికి సమస్య అట్లాగే ఉంటుందా చెప్పండి?
పద్ధతి కొంచెము అందరూ కూడా ట్యూన్ చేసుకోండి. పేషెంట్ ఫీడ్బ్యాక్ పెట్టారా? పేషెంట్ ఫీడ్బ్యాక్ ఎవరో చెప్పక్కర్లా, పేషెంటే ఫీడ్బ్యాక్లో ఐవీఆర్ఎస్లో ఇచ్చేస్తున్నారు. మీరు ఏం మాట్లాడుతున్నారో పేషెంట్తో వాళ్ళే తెలియజేస్తున్నారు. కనుక దానికి తగినట్లుగా మీరు పేషెంట్తో మంచిగా మాట్లాడాలి. మీ ఇక్కడికి వచ్చే పేషెంట్లు ఎవరో ఫ్రీ పేషెంట్ కాదు, వాళ్ళని చూసినందుకే మీకు జీతాలు ఇస్తున్నారు. అర్థమవుతుందా? ఏదో నేను ఫార్మసిస్ట్, నేను ల్యాబ్ టెక్నీషియన్, నాకు నా ఏం చేసినా సరే నా జీతం నాకు వచ్చేస్తా అనుకుంటున్నారేమో. జాగ్రత్త. పేషెంట్తో కరెక్ట్గా బిహేవ్ చేయడం నేర్చుకోండి, మంచిగా మానవత్వంతో మాట్లాడేది నేర్చుకోండి. డాక్టర్స్ కూడా నేను చెప్తున్నాను, ఓ డాక్టర్ గారు లాస్ట్ వీకే ఉరవకొండలో పేషెంట్ వస్తే ఏ డాక్టర్కు, ఏ నర్స్కు, పోస్ట్ మార్టం వాళ్ళకో, లేకపోతే ఎంఎల్సీ చేసేదానికో, ల్యాబ్ టెస్టులకు దేనికి పైసా ఇవ్వాల్సిన అవసరం లేదు. మందులు ఎవరైనా బయటకు రాసిస్తే కూడా మా దృష్టికి తీసుకుని రావచ్చు. డీసీహెచ్ గారి దృష్టికి, మెడికల్ ఆఫీసర్ దృష్టికి తీసుకుని రండి. ఎవరైనా పేషెంట్ వచ్చి మమ్మల్ని బయట కొనుక్కోమంటున్నారు, ఇక్కడ లేదని చెప్తున్నారు అని, మేమైతే అవైలబిలిటీ చేస్తున్నాం. Most of the drugs they are available. ఎక్కడైనా ఎప్పుడైనా అవైలబిలిటీ లేనట్లయితే మాకు తెలియజేయమని చెప్పి మేము మెడికల్ ఆఫీసర్ గారికి తెలియజేసాం. మా దగ్గర నుంచి అనంతపూర్లో ఉన్న డ్రగ్స్ మేము పంపిస్తాం.
మ్యాక్సిమం అన్నీ పర్లేదు సార్. కాన్పుల విషయంలో మాత్రం కొంచెం ఆరోపణలు ఉన్నాయి సార్, అదొక్కటి తప్ప మిగతాటివన్నీ.
ఎస్, తప్పకుండా దాని మీద మేము అడ్రస్ చేస్తాము. సాధ్యమైనంత వరకు కాన్పులకి ఒక ఓబీజీ డాక్టర్ని కూడా ఇక్కడ పంపించేదానికి ట్రై చేస్తాము. ప్రమోషన్స్ జరుగుతున్నాయి. ప్రమోషన్స్లో కానీ రెగ్యులర్ రిక్రూట్మెంట్స్లో కానీ ఎవరైనా ఒక డాక్టర్స్ ఇక్కడికి వచ్చేటట్లుగా అరేంజ్ చేస్తున్నాము. మాకు కొత్త డాక్టర్ గారు జనరల్ సర్జన్ మేడం గారిని రిక్రూట్ చేసుకున్నాము.
ఓకే
ఫోటో తీసుకోండి మేడం, మీరు ఫోటో తీసుకోండి. నీ పేరు చెప్పు.
మేడం, ఒక్క నిమిషం, ఫోటో తీసుకున్న తర్వాత మళ్ళీ.
General surgery.
MS general surgery చేశారు మేడం గారు.
Jayalakshmi madam, Tejaswi
And Tejaswi
Tejas
MS general surgery.
MS
MS
MS general surgery.
madam ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవ్వటం జరిగింది.
ఇప్పుడు జాయిన్.
ఇక్కడ ఈ హాస్పిటల్లో పెట్టాము. కనుక ఎవరైనా చెస్ట్ పెయిన్తో సడన్గా అర్ధరాత్రి కానీ అపరాత్రి కానీ వస్తే వెంటనే ఈసీజీ తీసి వాళ్ళకి 40,000 రూపాయలు ఇంజెక్షన్ ఇచ్చి వాళ్ళని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి కానీ లేక సవేరి హాస్పిటల్కి కానీ ఫ్రీ ట్రీట్మెంట్ కోసం పంపించడం జరుగుతుంది. కనుక ఈ సేవలు కూడా ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవచ్చు.
వడదెబ్బ తగిలే బాధితులు ఏమైనా ఉంటే వాళ్ళని కూడా వెంటనే తీసుకుని రావచ్చు. ఇక్కడ 5 పడకలతో వడదెబ్బ కొరకు ప్రత్యేకమైన ఒక వార్డు ఏర్పాటు చేసి ఉంది. ఓఆర్ఎస్ సిద్ధం చేసి పెట్టాము. ఫ్లూయిడ్స్ అంతా ఐవి ఫ్లూయిడ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయబడి ఇక్కడ మా సిస్టర్స్ అందరూ కూడా వారి సహకారంతో ఈ వడదెబ్బ రోగులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రాథమిక చికిత్స చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని రకాల వ్యాధులకు కూడా ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 4 గంటల వరకు కూడా డాక్టర్లు ఓపీ చికిత్సలు చేస్తూ ఉన్నారు. ఇది 30 పడకల ఆసుపత్రి. 30 పడకల ఆసుపత్రిలో 24x7 24 గంటలు కూడా వైద్య సేవలు అందించేదానికి డాక్టర్స్ ఉన్నారు. ఎవరైనా సరే యాక్సిడెంట్ కేసులు, మెడికల్ లీగల్ కేసులు ఉంటే కూడా ఇక్కడికి వచ్చి చూపించుకుని వెళ్ళేటట్టయితే పోలీసు వూండ్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఇక్కడే ఇవ్వటం జరుగుతుంది. ఎవరికైనా ఎలాంటి ఆ అసౌకర్యం అనేది ఏర్పడినట్లయితే నేను అనంతపూర్ DCHS నాకు కానీ సత్యసాయి DCH గారి దృష్టికి తీసుకుని వచ్చినట్లయితే క్షణాల్లో మేము స్పందించి మీకు ఆ యొక్క సౌకర్య కొరత అది లేకుండా చేసేదానికి మా వంతు కృషి మేము చేస్తాం.